హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎప్పుడు ప్రిపేర్ చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా కాస్త డిఫరెంట్గా మసాలా పొడిని ఇంట్లోనే గ్రైండ్ చేసుకుని ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. జస్ట్ 10 మినిట్స్లో ఈ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీకు ఎగ్స్ నచ్చినట్లయితే ఈ రెసిపీ మీకోసమే. ఫస్ట్ అయితే మసాలా పొడి కోసం 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ మిరియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 లవంగాలు, రెండు ఇలాచీల్ని ప్యాన్లోకి వేసేసుకోవాలి. వీటిని కలర్ చేంజ్ అయ్యి వాటి నుంచి కమ్మటి స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది కదా, అంతవరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి వేసేసుకుని వీటిని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు యాడ్ చేసుకుని వీటిని చిటపట్లాడి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పచ్చిమిరపకాయని ఇలా 3 భాగాలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని 1 నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తరువాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కుదిరితే ఇంకా చిన్నగా చాప్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడే మనము రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే 4 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా మనం టమాటాలని యాడ్ చేసిన తర్వాత చక్కగా అన్ని కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని దీన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇలా చేసినట్టయితే టమాటాలు కాస్త మెత్తబడతాయి. ఈ స్టేజ్లో మనము మసాలా పొడిని గ్రైండ్ చేసుకున్నాం కదా ముందుగా, ఆ మసాలా పొడిని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా పొడిని యాడ్ చేసిన తర్వాత ఇదంతా కూడా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కారం పొడిని వేసిన తరువాత అన్నిట్లోకి కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసి ఇందులోకి తగినన్ని వాటర్ని పోసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. తరువాత కొన్ని కరివేపాకు రెమ్మలు, అలాగే తరిగిన కొత్తిమీర రెమ్మల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఇలాగా పచ్చిగా యాడ్ చేసి మనం కర్రీలో కలిపి ఉడికించుకుంటే వాటి ఫ్లేవర్ అనేది చక్కగా కలిసి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ 1 నిమిషం వరకు ఉడికించుకున్న తరువాత దీన్ని మూత పెట్టి ఒక 4 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఒక 4 మినిట్స్ చక్కగా కర్రీ అంతా ఉడికిన తరువాత ఒక 7-8 జీడిపప్పుల్ని ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ నానబెట్టుకుని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసిన కాజు పేస్ట్ అనేది మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒక 2-3 సార్లు కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తరువాత దీన్ని మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోపు మనము కర్రీలోకి ఎగ్స్ ని డైరెక్ట్ గా కొట్టిపోసినట్టయితే అది కాస్త విడిపోయి కర్రీ మొత్తంలోకి మిక్స్ అయిపోతుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక చిన్న బౌల్ లేదా కప్లోకి ఎగ్ ని కొట్టిపోసుకోండి. ఇలా పోసుకున్నట్లయితే మనం కర్రీలోకి ఈ ఎగ్ ని యాడ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ అయితే ఒక 2 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 సార్లు మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కొట్టిపోసిన ఎగ్స్ ని కాస్త జాగ్రత్తగా మెల్లగా ఇలా కర్రీలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనము యాడ్ చేసుకున్నట్లయితే ఎక్కువగా ఎగ్ అనేది విడిపోయి కర్రీ అంతా గుజ్జు గుజ్జుగా అయిపోకుండా ఎగ్ అలాగనే ఉంటుంది. తర్వాత కొన్ని తరిగిన కొత్తిమీర రెమ్మలు, అలాగే ఎగ్ ప్లెయిన్ గా ఉండకుండా ఉండడానికి టేస్ట్ కోసం కొంచెం మిరియాల పొడి, అలాగే ఉప్పుని ఎగ్ పైన చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్స్ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు కర్రీని ఉడకనివ్వాలి. తరువాత ఓపెన్ చేసినప్పుడు మనం నార్మల్గా కర్రీని ఎలా మిక్స్ చేసుకుంటామో అలా చేయకూడదండి, ఎగ్ విరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా జస్ట్ ఎగ్ని ఇలా పైకి లేపి వదిలితే సరిపోతుంది. కర్రీ కన్సిస్టెన్సీ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఎగ్స్ అయితే జస్ట్ ఒక 3 to 4 మినిట్స్లో కూరలోని వేడి మరియు మనం మూత పెట్టి ఉడికించుకుంటాం కదా, చక్కగా ఉడికిపోతాయి. ఫైనల్గా స్టవ్ని ఆఫ్ చేసి పైన కొన్ని తరిగిన కొత్తిమీర రెమ్మలు చల్లేసుకుంటే ఎంతో టేస్టీగా egg curry అయితే రెడీ అయిపోతుందండి. ఇందులో మీకు మసాలా క్వాంటిటీ కాస్త తక్కువగా తినాలి అనుకునే వాళ్ళు మనం మసాలా పొడిని గ్రైండ్ చేసుకున్నాం కదా, అది 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుని ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎగ్ కూడా తినేటప్పుడు చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.